అండి అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ పైనాపిల్ రవ్వ కేసరి అండి. బొంబాయి రవ్వతో చాలా బాగుంటుంది. ముందర పండుది చిన్నది పైనాపిల్ తీసుకోవాలి, తోలు తీసేసుకోవాలండి. ఇలా పెద్ద ముక్కలుగా కోసుకున్నాను, మీకు కావాలంటే చిన్న ముక్కలు కోసుకోండి. పక్కన పెట్టుకుని బాండి పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసి ఈ డ్రై ఫ్రూట్స్ వేయించుకుని పక్కన పెట్టాలండి. నేను బాదం పప్పుల్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. జీడిపప్పులు కిస్మిస్ వేసి లాస్ట్లో కొంచెం వేగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి వేపితే మాడకుండా ఉంటాయండి. పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో మళ్ళీ ఒక స్పూను నెయ్యి వేసి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నానండి. దాంట్లో వేసి నేతిలో లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి రవ్వని. అరమ బాగుంటుందండి వేగితే రవ్వ, అంటే కేసరి రవ్వ కేసరి టేస్ట్ కూడా బాగుంటుంది పైనాపిల్ది. మనకి లైట్ బ్రౌన్ కలర్ రావాలి. వచ్చిన తర్వాత ఇది కూడా వేరే బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుని మళ్ళీ అదే బాండీలో ఒక స్పూన్ నెయ్యి వేసి ఈ పైనాపిల్ ముక్కల్ని వేసి వేయించాలండి లో ఫ్లేమ్లో పెట్టి. అంటే మనకి మగ్గాలండి. 5 to 10 minutes మూత పెట్టుకోండి. 2 యాలుక్కాయలు వేసుకుంటున్నాను. తర్వాత పైనాపిల్లో ఎంత పండినా లైట్గా ఎక్కడో పులుపు తగులుద్ది కదా, అది కవర్ చేయటం కోసం ఒక స్పూన్ పంచదార వేసుకోవాలి. పంచదార వేసి పైనాపిల్ని మళ్ళీ ఒక 5 నిమిషాలు మొత్తం ఒక 10 మినిట్స్ మూత పెట్టి మగ్గ పెడితే మన పైనాపిల్ మగ్గుద్దండి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి మనం. ఒక కప్పు రవ్వకి 3 కప్పులు వాటరు. ఇప్పుడు 3 కప్పులు వాటర్ పోస్తున్నామండి. మనం రవ్వ ఒకటే తీసుకున్నాం కదా అందుకని. ఇంకా పలచగా కావాలంటే 3.25 వాటర్ పోసుకోండి. 3 ఎందుకంటే మనకి పైనాపిల్ ముక్కలు కూడా కొంచెం ఆల్రెడీ మగ్గిని మళ్ళీ కొంచెం ఉడకాలి కదండి, అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం బాయిల్ చేసుకోవాలి. మరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం బొంబాయి రవ్వను వేసుకోవాలండి. ఈ పైనాపిల్ ముక్కలు అంత పెద్దవి వద్దు, కనపడకూడదు అనుకుంటే బాగా చిన్నవి కట్ చేసుకోండి. ఈ బొంబాయి రవ్వను పోసేటప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుకుంటా వెంటనే తిప్పుకుంటా కొంచెం కొంచెం పోసుకోవాలండి వేపిన రవ్వని. అంటే గడ్డలు కట్టకుండా ఉంటుంది అనమాట మనకి. ఇలా దగ్గరికి వచ్చేదాకా తిప్పుకుంటే మనకు ఆల్రెడీ పైనాపిల్ కూడా మనకి ఆల్రెడీ ఒక 10 మినిట్స్ మగ్గబెట్టాం కాబట్టి ఇప్పుడు ఉడికింది కాబట్టి మనకి మెత్తగా అయిపోద్ది అనమాట. తినేటప్పుడు బాగుంటుందండి. ఇలా దగ్గరకు వచ్చేదాకా ఉంచి ఇప్పుడు పంచదార వేయాలి. 1.25 పంచదార అండి. స్వీట్ తక్కువ తింటే కనుక 1 వేసుకోండి. 1.25 పంచదార వేసి లో ఫ్లేమ్లో పెట్టి బాగా మిక్స్ చేయాలండి. అంటే ఈ కేసరి, ఈ పంచదార, ఈ పైనాపిల్ మొత్తం 3 మిక్స్ అయ్యేటట్టు బాగా తిప్పుకోవాలి. మొత్తానికి మనకి స్ప్రెడ్ అవ్వాలండి ఆ పంచదార. ఆ పంచదార కరిగేదాకా ఉంచాలండి. ఎక్కువ తర్వాత 2 నిమిషాలే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేసి. ఎందుకంటే మనకి ఎక్కువ కనుక జిగురు వచ్చిందంటే రవ్వ కేసరి బాగా జిగురుగా ఉంటుందండి. ఇదైతే వెంటనే కట్టేసుకుంటే పంచదార కరిగిన తర్వాత పొడి పొడిగా ఉంటుంది మనకి, నెయ్యి వేసుకుంటాం కాబట్టి. ఇలా దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు 5-6 స్పూన్లు నెయ్యి వేసుకుని, ఆల్రెడీ అంత ముందర మనం నేతిలోనే కదా అన్నీ వేపింది, మీరు తినేదాన్ని బట్టి ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోండి. వేపిన డ్రై ఫ్రూట్స్ వేసుకుని తింటే చాలా సూపర్గా ఉంటుందండి అసలుకి. ఒక చిన్న బౌల్కి మనకి ఎంత కేసరో అవుద్దండి అసలుకి. అందరు ఇష్టంగా తింటారు ఇలా చేస్తే కనుక. వట్టిగా తినొచ్చండి, సూపర్గా ఉంటుంది. అలాగే చపాతీలో తిని చూడండి, పూరీలో తిని చూడండి, అద్దరిపోద్ది. మీరు ఒకసారి ట్రై చేసి మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నానండి. అసలు ఎంత బాగుందో అసలుకి. ప్లేట్లో తినేస్తున్నామండి వెంటనే.